ఎన్నికలు దగ్గర పడుతుండటంతో రాజకీయ పార్టీలన్నీ సర్వేలపై కన్నేశాయి. ప్రతి పార్టీ తమ పార్టీ పరిస్థితిపై ఎలా ఉందనే దానిపై ఎప్పటికప్పుడు సర్వేలు చేయించుకుంటూ వచ్చే ఎన్నికలకు రెడీ అవుతున్నారు. టెక్నాలజీని ఎక్కువగా నమ్ముకునే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఏపీలో టీడీపీ పరిస్థితి, తమ ఎమ్మెల్యేల పనితీరుపై సర్వేలు చేయిస్తున్నారు. ఇక కేసీఆర్ కూడా ఎప్పటికప్పుడు పార్టీ ఎమ్మెల్యేల పనితీరుపై సర్వేలు చేయించుకుంటున్నారు. ఈ క్రమంలో తాజాగా దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోదీ చేయించిన అంతర్గత సర్వే సంచలనంగా మారింది. అన్ని రాష్ట్ర సీఎంల పనితీరుపై మోదీ అంతర్గత సర్వేలో షాకింగ్ రిజల్ట్స్ బయటపడ్డాయి. ఈ సర్వేలో దేశంలో నెంబర్ వన్ సీఎంగా కేసీఆర్ నిలవగా ఏపీ సీఎం చంద్రబాబుకు పదమూడవ స్థానం ఉన్నట్లు తెలుస్తోంది. మధ్యప్రదేశ్ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ రెండవ స్థానం, ఛత్తీస్గఢ్ సీఎం మూడవ స్థానం, గుజరాత్ సీఎం నాలుగవ స్థానం, ఢిల్లీ సీఎం ఐదవ స్థానం నిలిచినట్లు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి సీఎంగా బాధ్యతలు స్వీకరించిన కేసీఆర్ ప్రజా సంక్షేమ పథకాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించారని సర్వేలో తేలిందని తెలుస్తోంది. ఢిల్లీలో జరిగే ముఖ్యమంత్రుల సమావేశంలో ఈ సర్వే విషయాలను మోదీ స్వయంగా ప్రకటించనున్నారు. కేసీఆర్ నెంబర్ వన్ స్థానాన్ని దక్కించుకోవడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు గులాబీ నేతలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.